Ramappa దేవాలయానికి యునెస్కో వారసత్వ గుర్తింపు తీసుకొచ్చామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. యాదాద్రి దేవాలయాన్ని అద్భుతంగా నిర్మించామని, వరంగల్లో కాళోజీ కళాక్షేత్రాన్ని kcr అద్భుతంగా నిర్మించారని తెలిపారు. రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్లను నిర్మించి పర్యాటకం కోసం డబ్బులు కూడా కేటాయించామని వెల్లడించారు. సోమశిలలో కూడా పర్యాటక ప్రాజెక్టు పూర్తి చేసింది కూడా kcr ప్రభుత్వంలోనే అని తెలియజేశారు.
దేవాలయం ములుగు ప్రాంతంలో చాలా మంది లక్షలాది మంది భక్తులు పోయే ప్రాంతం. ఆ రామప్ప దేవాలయానికి కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడే అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వంతో అదేవిధంగా యునెస్కోతో మేము విపరీతమైన ప్రయత్నం చేసి చివరికి యునెస్కో గుర్తింపును కూడా మొట్టమొదటి ప్రపంచ హెరిటేజ్ సైట్ అధ్యక్ష మన రాష్ట్రంలో యునెస్కో హెరిటేజ్ గుర్తింపు తెచ్చింది కూడా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం. మంత్రి గారు మర్చిపోకూడదని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మంత్రి గారు అధ్యక్ష చెప్తా ఉన్నారు, మీరు ఏం చేయలేదు పదేళ్ళు అన్నట్టు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష టూమ్స్ అధ్యక్ష, ఇక్కడ హైదరాబాద్లో కులీ కుతుబ్ షా టూమ్స్, వాటి రెస్టోరేషన్లో ప్రభుత్వంతో పాటు ఆగాఖాన్ ఫౌండేషన్ సహకారం తీసుకొని ఆ టూమ్స్ అన్నింటిని కూడా రెస్టోర్ చేసింది ఆనాటి kcr గారి ప్రభుత్వం. వారు యాదాద్రి టెంపుల్ టూరిజం గురించి చెప్పారు, యాదగిరి గుట్ట గురించి. అధ్యక్ష యాదా యాదాద్రి టెంపుల్ ఇవాళ అంత అద్భుతంగా కట్టిందైతే మరి kcr గారి ప్రభుత్వమే కదా అధ్యక్ష. టెంపుల్ టూరిజం, రిలీజియస్ టూరిజం అంటే మరి ఇవాళ మీరు దాన్ని ముందుకు తీసుకుపోండి, కానీ ఏం చేయలేదన్నాము తప్పు అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష, వారు అన్నారు హైదరాబాద్ సంబంధించి కూడా టూమ్స్ ఒకటే కాదు అధ్యక్ష మేము చేసింది, ఇక్కడ పక్కనే మన అసెంబ్లీ పక్కనే మన మోజంజాహి మార్కెట్. చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ చదువుకున్నాను అధ్యక్ష, హ్యాబిట్స్లో నేను ఆ పక్కన కూడా ఉండేవాను. ఆ మోజంజాహి మార్కెట్ని అలా అద్భుతంగా బ్రహ్మాండంగా తీర్చిదిద్దింది హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో, Quli Qutb Shah urban development authority ఆధ్వర్యంలో మా ప్రభుత్వం అధ్యక్ష. ఒక్క మోజంజాహి మార్కెటే కాదు, అక్కడే ముర్గీ చౌక్ అని ఉంటుంది అధ్యక్ష, ఓల్డ్ సిటీలో ముర్గీ చౌక్ని, మీరాలం ట్యాంక్ని ఒకటి కాదు అధ్యక్ష, ఓల్డ్ సిటీలో చాలా వారసత్వ సంపదను కూడా రిస్టోర్ చేసింది మా ప్రభుత్వం అధ్యక్ష. రామప్ప దేవాలయం అధ్యక్ష, చాలా గొప్ప దేవాలయం, ములుగు ప్రాంతంలో చాలా మంది లక్షలాది మంది భక్తులు పోయే ప్రాంతం. ఆ రామప్ప దేవాలయానికి కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడే అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వంతో అదేవిధంగా యునెస్కోతో మేము విపరీతమైన ప్రయత్నం చేసి చివరికి యునెస్కో గుర్తింపును కూడా మొట్టమొదటి ప్రపంచ హెరిటేజ్ సైట్ అధ్యక్ష మన రాష్ట్రంలో యునెస్కో హెరిటేజ్ గుర్తింపు తెచ్చింది కూడా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం. మంత్రి గారు మర్చిపోకూడదని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మీరు ఏం చేయలేదు పదేళ్ళు అన్నట్టు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష టూమ్స్ అధ్యక్ష, ఇక్కడ హైదరాబాద్లో కులీ కుతుబ్ షా టూమ్స్, వాటి రెస్టోరేషన్లో ప్రభుత్వంతో పాటు ఆగాఖాన్ ఫౌండేషన్ సహకారం తీసుకొని ఆ టూమ్స్ అన్నింటిని కూడా రెస్టోర్ చేసింది ఆనాటి kcr గారి ప్రభుత్వం. వారు యాదాద్రి టెంపుల్ టూరిజం గురించి చెప్పారు, యాదగిరి గుట్ట గురించి. అధ్యక్ష యాదా యాదాద్రి టెంపుల్ ఇవాళ అంత అద్భుతంగా కట్టిందైతే మరి kcr గారి ప్రభుత్వమే కదా అధ్యక్ష. టెంపుల్ టూరిజం, రిలీజియస్ టూరిజం అంటే మరి ఇవాళ మీరు దాన్ని ముందుకు తీసుకుపోండి, కానీ ఏం చేయ